బాబాయ్, ప్రభుత్వం మారి ఒక నెల అవుతుంది, ఇసుక ఎలా ఉందంటారు మీకు?
లేదు సార్, మాకు పనులు లేవు, పనులు లేవు, ఇబ్బంది చాలా బాధపడుతున్నాం. పనులు లేక అప్పులు చేసుకుంటున్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం సార్.
మరి నిన్నటి నుంచి ఇసుక తక్కువ రేటుకి ఇస్తున్నాము, అంటే స్టాక్ యార్డ్లో తక్కువ రేటుకి ఇస్తున్నాము అన్నారు. ఒకవేళ ఇసుక అందుబాటులోకి వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
ఇసుక అందుబాటులో వచ్చిన మాకు లేదు సార్, పనులు లేవు సార్. పుట్టిన మా కూలీలు మాకు సార్, ఇంట్లో ఇబ్బందులు జరుగుతుంది సార్. మేము అప్పులు చేసుకుని తింటున్నాము, మా పిల్లలు చాలామంది బాధపడుతున్నారు.
అంటే ఈ ఇబ్బందులు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్నారు మీరు
ఈ మొన్న ఎలక్షన్ మా జగన్ ఉన్న కాంచి మాకు బాధలే ఉన్నాయి సార్. మాకు ఇంతవరకు మాకు కార్మికులకు డబ్బులు కూడా వేయలేదు సార్. మాకు డబ్బులు వేస్తా అన్నారు, మాకు
కరోనా టైంలో కూడా కరోనా టైంలో కూడా ఏం వేయలేదు. కరోనా టైంలో కూడా ఏం వేయలేదు. వేస్తానని చెప్పారు, ఏం వేయలేదు.
మాకు వేస్తా అన్నారు,
యూనియన్ కార్డు ఉన్నా కానీ ఏం ప్రయోజనం లేదు.
మాకు ఏమి లేదు
మాకు పనులుండి శుభ్రంగా ఇసుక వదిలితే మాకు ఎటోళ్ళు అటు పోతాం, పనులు ఉంటాయి, ఇంట్లో పెళ్ళాం బిడ్డలకి చూసుకోగలుగుతాం.
అన్న? మరి నిన్నటి నుంచి ఇసుక అనేది ఫ్రీ పాలసీ అనేది తీసుకొచ్చారు కదా గవర్నమెంట్, మరి ఎలా అనిపిస్తుంది మరి మీకు?
ఇసుక ఫ్రీ పాలసీ పెట్టారు. ఇంకా రీచ్ల్లో నుంచి ట్రాక్టర్ల వాళ్ళు, లారీల వాళ్ళు టెండర్లు అవి పాడుకుంటారు కదా, అవి పాడుకోలేదంట. అవి పాడుకున్న తర్వాత ఎప్పుడుకో వదులుతారంట మళ్ళీ. మరి అవి ఎప్పుడు వదులుతారు? ఎప్పుడు కిలోమీటర్కి ఎంత అని ఉండేది కదన్నా, ఆ కిలోమీటర్కి ఎంత అని ఉన్నది కూడా డబ్బులు ఎంత పే చేయాలి ఏంది అవన్నీ కుదిరిన తర్వాత ఇంకో నెల పట్టిద్దో రెండు నెలలు పట్టిద్దో అర్థం కావట్లేదు మాకు. అప్పుడు దాకా మేము ఏం తినాలి, ఎట్లా బతకాలి అర్థం కావట్లేదు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే నిన్నటి నుంచి ఇసుక రీచ్ల కాడ ఎక్కడ చూసినా సరే హడావుడిగానే వస్తుంది. మన ఇక్కడ గుంటూరు జిల్లాలో ఏ రీచ్ కాడ దగ్గర చూసినా సరే, ఏ స్టాక్ పాయింట్ దగ్గర చూసినా హడావుడిగానే వస్తుంది. మరి ఆ ఇసుక అంతా ఎటుపోతున్నారు అనుకుంటున్నారు మరి మీరు?
ఇసుక అంటే ఇక్కడికే వస్తాయన్న, రావటం రావటం అయితే ఇక్కడికే వస్తుంది.
ఇసుక బయట.
కాకపోతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక లారీ అర లారీ సరిపోదు. పెద్ద పెద్ద లారీలు మూడు లారీలు నాలుగు లారీలు కావాల్సి వచ్చింది. వాళ్ళకి డబ్బులు ఎక్స్ట్రా పే చేస్తున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళేమో ఆధార్ కార్డు ప్రూఫ్లు చూపిస్తే సరిపోతాయి అంటున్నారు. మరి అవి ప్రూఫ్లు చూపిస్తున్నారా లేదా, మళ్ళీ ఎక్స్ట్రా పే డబ్బులు ఏమన్నా ఇస్తున్నారా? అధికారంలో అధికారం చేతుల్లో ఉంది అది. మారు ఇసుక వచ్చిద్దో రాదో అర్థమైతే కావట్లేదు. అపార్ట్మెంట్ల వాళ్ళకైతే పెద్ద పెద్ద కుప్పలే పోతున్నాయి. పేదవాళ్ళకి ఇసుక వదులుతున్నాడో లేదో అర్థం కావట్లేదు. ఇక్కడ ఇక్కడ సిమెంట్ కొట్లు అడుగుతుంటేనేమో ఇసుక గోతం రెండు వందల యాభై రెండు వందల ఎనభై అటు అమ్ముతున్నారు. చిన్న చితక పనులు చేయించుకున్న వాళ్ళకి గోతాలతో ఇసుకే తెచ్చుకుంటారు. ఆ గోతాల్లో ఇసుకేమో ఎక్కడ రేట్లు ఎక్కువ చెబుతున్నారు. మరి ఎలా
అంటే ఇప్పటికే నిన్నే కదా ఈ పాలసీ అనేది తీసుకొచ్చింది, ఎనిమిదో తారీఖు నుంచి అనేది ఈ పాలసీ తీసుకొచ్చారు. మరి ఈ పాలసీ అనేది ఎందుకు అమలు కావట్లేదు అనుకుంటున్నారు మీరు ఇంకా గ్రౌండ్ లెవెల్లో?
గ్రౌండ్ లెవెల్లో అంటే వాళ్ళు కిలోమీటర్కి ఎంత అని తీసుకోవాలి కదా. ఆ టెండర్లు అవి పాడుకున్న తర్వాత ఈ నెల పోయాకు రెండు నెలలు పోయాకు అప్పుడు ఫ్రీ అయితేమో ఇసుక ఆన్లైన్లో పెడుతున్నారు కదా. మళ్ళీ ఆన్లైన్లో ఇంకేం కొలువులు చేస్తారు మళ్ళీ.
ఆన్లైన్
అలా ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఇంకో పక్కన మీరు ఎదుర్కొంటున్న కష్టాలు ఎలా ఉన్నాయంటారు అసలు?
కష్టాలంటే అప్పులు తెచ్చుకుంటున్నాం అన్న, రూపాయికి అర్ధ రూపాయని, ఈ ఐదు రూపాయలని వడ్డీలు తెచ్చుకొని తింటున్నారు. కొంతమంది ఊర్ల నుంచి వస్తున్నారు, పలా ఈ సత్తెనపల్లి నుంచి, పిడుగురాళ్ళ నుంచి, పత్తి పత్తిపాడు, నిదురుపాడు, మార్కాపురం అటు నుంచి వస్తున్నారు, బళ్ళ మీద వస్తున్నారు. రోజు పెట్రోల్ రోజు పెట్రోల్ ఖర్చు ఎంత అవుతుంది?
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు అనేది ఓపెన్ చేస్తున్నారని చెప్పి ఒక వార్త అయితే వస్తుందన్న. ఆ అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయితే మీకు ఎలా ఉపయోగపడతాయి?
అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసేలోపు ఇక్కడ ఉండేవాళ్ళు ఎంతమందో పోయేవాళ్ళు ఎంతమందో అర్థం కావట్లా, అలా ఉంది పరిస్థితి. ఇసుక వదిలితే ఈ లోపు కనుక ఇసుక ఫ్రీ అయితే ఆ టెండర్లు అయ్యి పాడుకునే వాళ్ళు పాడుకుంటే మనకు ఫ్రీ అనేది ఇసుక.
అంటే ఇప్పుడు ప్రభుత్వం చెబుతుంది ఏంటంటే ఎవరైనా ట్రాక్టర్ తీసుకురావచ్చు, ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ తీసుకురావచ్చు, వాళ్ళు వచ్చి లోడింగ్ చేసుకొని వెళ్ళొచ్చు, లోడింగ్ ఛార్జెస్ పే చేస్తే సరిపోతుంది అనేది ఒకటి ప్రభుత్వం చెబుతుంది. అయినా ఇది గ్రౌండ్ లెవెల్లో అమలు అవుతుందని మీరు భావిస్తున్నారా?
అంటే అన్న ఇప్పుడు నా పేరు మీద లారీలు నాలుగైదు లారీలు ఉంటాయి, నాలుగైదు లారీలు ఉంటాయి, నాలుగైదు లారీలు నా పేరు మీదే ఉంటాయి. ఒక లారీ తీసుకెళ్తే సరిపోదుగా, నాలుగు లారీలు తీసుకెళ్తేనే, నాలుగు వైపులు తీసుకెళ్తేనే మా నాకు ఒక ఆదాయం వచ్చింది, మీకు ఇసుక అనేది వచ్చింది, మీకు ఇసుక అనేది వచ్చింది, మాకు అనేది ఆదాయం అనేది వచ్చింది. ఒక్క లారీయే తీసుకెళ్తే పని కాదు కన్నా. అట్టా టెండర్లు పాడుకుంటున్నారు. టెండర్లు పాడుకొని నాకు ఇన్ని లారీలు ఉన్నాయి, ఇన్ని లారీలు ఉన్నాయి, ఇన్ని కాగితాలు నా దగ్గర ఉన్నాయి అని అని పై వాళ్ళకి చెప్పి ఇసుక వదిలితే ఫ్రీగా ఇసుక బయటికి రాని ఇట్లా.
బయటికి రాని ఇంకా బయటికి రాని
అది
అంటే ఇక్కడ ఈ సమస్య అనేది మరి గత ప్రభుత్వంలో ఎదుర్కొన్నారా మరి మీరు ఇది ఇలాంటి సమస్య?
సమస్య వచ్చిందన్న, జగన్ వచ్చిన కొత్తలో వచ్చింది. వచ్చిన తర్వాత ఆన్లైన్లో అవి చేశాడు. ఆన్లైన్లో అవి చేసిన తర్వాత కొద్దిగా ఫ్రీ అయ్యాం, ఇసుక కూడా వచ్చింది, పనులు వచ్చినాయి. అది కొద్దిగా ఈ ప్రభుత్వం కొద్దిగా పట్టించుకుంటే మమ్మల్ని, ఈ భవన నిర్మాణ కార్మికుల్ని కాస్త యూనియన్ కార్డు ఉంది, యూనియన్ కార్డు ఉన్నా కానీ మా మీద ఏ ఆదాయం కానీ ఏమీ లేదు.
మాకు
ఇప్పుడు మేము వెళ్తాం అన్న, వేరే చోటకు పనికి వెళ్తాం, సభ్యత్వం కడుతున్నాం, వేరే చోటకు పనికి వెళ్తాం.
ఐదు సంవత్సరాలు సభ్యత్వం కడుతున్నామండి.
పనికి వెళ్ళిన తర్వాత పైనుంచి ఏమన్నా ప్రమాదం జరిగి పడిపోయినా చనిపోయినా ఆఫీస్కి వెళ్ళినా ఏం మాట్లాడట్లా, ఏం పని లేదు, ఏం లేదు అంటున్నారు.
ఆఫీసులో ఇలా ఏం మాట్లాడుతున్నా ఏం మాట్లాడే పని లేదన్న.
యూనియన్ కార్డు అయితే రెన్యూ చేయించుకుంటున్నాం, ఏమీ లేవు.
చంద్రబాబు ఉన్నప్పుడు వచ్చినాయండి. ఉన్నప్పుడు మాత్రం మాట్లాడే పని లేదన్నారు. అమ్మేసి చనిపోతే మేము వెళ్ళి అడిగాం, జగన్ ఏం మాట్లాడే పని లేదు, ఏం లేదన్నారండి. ఇప్పుడు జగన్ ఉన్న ప్రభుత్వం లేదండి. చంద్రబాబు ప్రభుత్వంలో అప్పుడు టాపీలు బద్దలు సామాన్లు ఇచ్చాడు, ఏమైనా జరిగినా ఒక డబ్బులు ఇచ్చాడు, ఏమైనా కింద పడినా పైనుంచి పడినా డబ్బులు ఇచ్చాడు.
ఇప్పుడు జగన్ వచ్చినప్పుడు కూడా
ఇప్పుడు జగన్ ప్రభుత్వం లేదండి, అప్పుడు ఇవ్వలేదు.
అప్పుడైతే
అన్న, మరి ఇంకో విషయం చూస్తే కనుక ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా, మీ సమస్య గుర్తించి కదా ప్రభుత్వం మరి ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంది, దీని పట్ల మీరు ఎలా భావిస్తున్నారు మరి మీరు?
మాకు చంద్రబాబు నాయుడు తెలుసు, ఆయన తెలుసు చేస్తాడు, మాకు ఆ నమ్మకం ఉంది, ఆయన చేస్తారు అని ఆ నమ్మకం మీద ఆయన మీద ఓటేసాము. మాకు కార్మికులకి ఆయనకి తెలుసుకుంటాడు, చేస్తాడు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఇంకో విషయం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే కనుక అన్నా క్యాంటీన్స్ అనేది ఎలాంటి పాత్ర పోషించబోతుంది మీ జీవితాల్లో?
అన్నా క్యాంటీను కడుపుకి మాకు పనికి వెళ్తాం, క్యారేజీలో ఒకసారి ఉండవు, అక్కడికి వెళ్ళాం అనుకో ఐదు రూపాయలు పెట్టి అన్నం తింటాం తింటాం. మాకు అన్నా క్యాంటీన్ మాకు ఆ చంద్రబాబు నాయుడు అది బాగుంది, జగన్ అన్న తీసేశాడు.
అన్న మరి ఐదు సంవత్సరాలు తీసేశారు కదా అన్నా క్యాంటీన్లు కానీ, లేదంటే మీకు పన్నులు దొరకడం కానీ కష్టమైంది కదన్నా, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మరి మీరు?
అప్పుడు ఇబ్బంది పడ్డాం అన్న. అప్పుడైతే ఇబ్బంది పడ్డాం అన్న, అప్పుడైతే బాగా ఇబ్బంది పడ్డాం.
ఇబ్బంది పడ్డాం.
అప్పుడైతే తినడానికి అన్నం ఉండేది కాదు. ఒక్కోసారి పనికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ హోటల్స్ ఏమీ ఉండేవి కాదు. చాలా ఎడారిలో పనులు కూడా వెళ్ళేవాళ్ళం. లాముల్లో జగనన్న కాలనీలోకి పనులకి వెళ్ళేవాళ్ళం. అక్కడ ఏం దొరకవు కన్నా అన్నం తినడానికి. పొద్దున్న నుండి సాయంత్రం దాకా అంతే ఉండాలి, ఎండలో కానీ ఎండలో పని చేసి కానీ ఇక అంతే ఉండేవాళ్ళం.
అన్న ఇప్పుడు మీరు జగనన్న కాలనీలు అన్నారు కదన్నా, మరి దాదాపు ఒక ముప్పై లక్షల ఇల్లు నలభై లక్షల ఇల్లు నేను కట్టించాను అన్నారు, మరి అప్పుడు కూడా పనులు దొరకలేదా మరి మీకు?
అప్పుడైతే ఉండే అన్న, కాకపోతే కాంట్రాక్టర్లు వాళ్ళు జేబులు నింపుకున్నారు. మా పేదవాళ్ళకైతే ఏమి లేదు. మాకైతే ఈ ఒరిస్సా వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తీసుకెళ్ళేవాళ్ళు. వాళ్ళనైతే ఒక ఆరు వందలకు లేదు ఒక ఐదు వందలకు తీసుకెళ్ళేవాళ్ళు. మేమైతే ఏడు వందలు ఏడు వందల యాభై అట్టా అంటాం కదా మేము. అందుకని భవన నిర్మాణ కార్మికులు అనే వాళ్ళకి కొద్దిగా తక్కువగానే ఉంది పని. అసలు లేదు, లేకుండా లేదు, ఉంది పని.
అంటే ఇప్పుడు మీరు ఈ వచ్చిన డబ్బులతోటి మీరు జీవించడం అనేది కష్టమైన పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మరి మీరు?
ఇబ్బంది అదే కన్నా చెప్తున్నాం. ఈ ఇసుక ఇసుక గనక శుభ్రంగా వదిలితే, యథాప్రకారంగా వదిలితే ఏదో పని దొరికిద్ది. ఆ పనికి మేము వెళ్ళగలుగుతాం, సాయంత్రానికి కూలి తెచ్చుకోగలుగుతాం, ఇంట్లో పెళ్ళాం బిడ్డల్ని బతికించుకోగలుగుతాం. అది.